హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీకు ఈ వీడియోలో విజేత యొక్క ముఖ్యమైన 10 లక్షణాలు మీకు చెప్తాను. ముందుగా ఈ వీడియోలో నేను చెప్పినట్టుగా forest beat officer, assistant beat officer free, endowment grade 3 free. ఏంటి సార్ ఇది, ఎందుకు ఇలా చెప్పడం జరుగుతుంది? ఓకే, ఇది మీరు తెలుసుకోవాలంటే ఈ లక్షణాలు చూశాక మనం దీనికోసం మాట్లాడదాం. ఓకే, క్లియర్గా చివరి వరకు ఈ వీడియో చూడండి. మరి ఈ రెండు నోటిఫికేషన్లే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాయి కనుక వీటికి guidance, mentorship, test series, grand test, అలాగే ఆన్లైన్ లైవ్ క్లాసెస్, రికార్డ్స్ అన్నీ ఫ్రీ. అది ఎలాగో నేను చెప్తాను. అయితే ముందుగా ఒక్కసారి మనం ఈ విజేత లక్షణాలు 10 ఏంటి సార్? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసుకోండి, ఒక ఎగ్జామ్ రాస్తాం, పోరాటం చేస్తాం, పోరాటం చేసినట్టు ఓడిపోతాం. ఎందుకంటే పోటీలో మీరు ఒక్కరే లేరు కదా, ఎప్పటి నుంచో చదువుతున్న వాళ్ళు ఉండొచ్చు, లేదా మీకంటే సమర్థులు తెలివైన ఉండొచ్చు. అయితే మీరు మాత్రం ఈ లక్షణాలు, ఒకటి, మొన్ననే కానిస్టేబుల్ ఎగ్జామ్ అయ్యింది, నీకు రాలేదు, డిఎస్సిలో నీకు రాకపోవచ్చు, వెంటనే అవకాశాలు వస్తున్నాయి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ తక్కువ ఉండొచ్చు, 1-2 పోస్టులు ఉండొచ్చు, నీ ప్రయత్నం మాత్రం ఆపకూడదు. తదుపరి నోటిఫికేషన్లు వస్తాయి. ఇప్పటి వరకు నువ్వు ఆగిపోయావు అనుకోండి, నువ్వు ఒక ఫెయిల్యూర్ కింద ఉండిపోతావు. నీ పోరాటాన్ని కంటిన్యూ చేస్తే నీకు సక్సెస్ వచ్చిన తర్వాత ఈ పోరాటంలో భాగంగా నువ్వు చేసేవన్నీ కూడా ఆ యొక్క స్వీట్ మెమరీస్గా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవకాశాన్ని తన అదృష్టంగా ఉపయోగించుకోవాలి. ఏ అవకాశం వస్తే ఆ అవకాశాన్ని తనకు అదృష్టంగా ఉపయోగించుకోవాలి. సో మొన్ననే జరిగిన ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యావు, ఇప్పుడు ఏదొచ్చిందో ఇది నాకు అదృష్టంగా చూడాలి. నెక్స్ట్ భవిష్యత్తులో వచ్చేవి కూడా అదృష్టంగా స్వీకరించగలగాలి. రెండు, విజేతల సూచనలు తప్పనిసరిగా పాటించండి. ఎందుకంటే ఆల్రెడీ సక్సెస్ అయ్యారు కనుక వాళ్ళు ఎన్నో సాధక బాధకాలు, కష్టాలు. మరి సపోజ్ నేనే ఉన్నా సార్, మీరందరూ అనుకున్నట్టుగా నేనేం పెద్ద తెలివైన విద్యార్థిని కాదు, పోరాటం చేశాం. డిఎస్సి టైంలో మెయిన్గా చూస్తే డిఎస్సి టైంలో 400 రూపాయలకి 3 గంటలు భాష్యం స్కూల్లో కేర్ టేకర్గా పనిచేసేవాళ్ళం, పేపర్లు వేసేవాళ్ళం. ఓకే, ఇవన్నీ కూడా దాటుకుంటూ వచ్చాం. సో ఈ కష్ట నష్టాలు ప్రతి ఒక్కరిలో ఉంటాయి. సో ఇంటి దగ్గర నుంచి డబ్బులు పంపకపోవచ్చు, ఏదో పార్ట్ టైం గంట 2 గంటలు చేస్తే చాలు, మనకి పార్ట్ టైంకి తినడానికి తిండి వచ్చే పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి. సో అవన్నీ కూడా మరి ప్రతిదాన్ని కూడా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు నిరాశపడకుండా విజేతల సూచనలు, గైడెన్స్ కానివ్వండి, మెంటర్షిప్, అవన్నీ ఆన్లైన్లో మనం ఇస్తున్నాం, అవి ఫాలో అవ్వండి. మూడు, నిరంతరం నేర్చుకోవడం, కంటిన్యూగా నేర్చుకోవడానికి. నువ్వు ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యావంటే ఏంటి లోపం ఒక్కసారి చూసుకోండి. చాలామంది మేము సంవత్సరాల నుంచి చదువుతాం అనుకుంటారు, కానీ వాస్తవంగా రోజులో వాళ్ళు చదివింది ఎంత, ఎంత సమయం చదువుతున్నారు, ఎంత సమయం అనవసర విషయాలపై దృష్టి పెడుతున్నారు. సో నిరంతరం ఇంకా నేర్చుకోవాల్సింది ఏముంది, నీ లోపాలేంటి, ఇవన్నీ కూడా నేర్చుకోండి. మెయిన్గా సాకులు వదిలి ప్రయత్నం వైపు వెళ్ళాలి. అలా ఎగ్జామ్ ఇది అయిపోయిందట, వాడు చూసి రాశాడట, పోస్టులు అమ్మేశాడట, ఇలాంటి సాకులు వద్దు. లేదా తక్కువ పోస్టులు ఉన్నాయి, ఏం చదువుతున్నావు, ఓపెన్లో 4 ఉన్నాయి, నేనైనా చదివితే వస్తుంది. ఆ 4లో నువ్వు అక్కడ అవ్వాలి కదయ్యా. అది కాకపోతే ఆ నాలెడ్జ్ ఏం పోదు కదా. ఈరోజు మొన్నటి వరకు చదివిన నాలెడ్జ్ నీకు పోయిందా?
మన నుంచి దొంగలించబడింది ఏదైనా ఉందంటే నాలెడ్జే కదా. సో సాకులు చూపకుండా చదవడం మొదలుపెట్టు. ఒక పోస్ట్ ఉందా, రెండు పోస్ట్ ఉందా కాదు, నువ్వు చదివింది పోదు. ఈ ప్రయత్నంలో నీకు రాకపోతే నెక్స్ట్ ప్రయత్నం వస్తుంది. మనందరికీ తెలిసిందే, అబ్రహం లింకన్ గారి యొక్క చరిత్ర మనం చూస్తే 8 సార్లు అమెరికన్ అధ్యక్షుడిగా పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి తదుపరి ఎన్నికల్లో గెలవడం జరిగింది. ఆ ప్రయత్నం అలా కొనసాగించాలి. సో ఓటమి అనేది విజయానికి నాందిగా మనము మలుచుకోగలగాలి. ఎప్పుడైతే ఓటమి వచ్చినట్టు ఓడిపోయిన వ్యక్తిగా ఉన్నావో వాడిపోయిన పువ్వు లెక్క నిన్నెవరూ కూడా పట్టించుకోరు, అది మాత్రం గుర్తుంచుకోండి. నెక్స్ట్ అదేవిధంగా దీర్ఘకాలిక పోరాటం కూడా చేయాలి. సో ఏదో ఒక ప్రయత్నం చేసాం, 2 ప్రయత్నాలు చేసాం, లేదా 5 సంవత్సరాలు చదివాం. నువ్వు 5 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలు కాదు, ఎన్ని సంవత్సరాలు పోరాటం చెయ్యు, నువ్వు సాధించకపోతే జీరో. నాకు బెస్ట్ ఎగ్జాంపుల్ మా పక్క విలేజ్లో ఒక అతను 42 ఇయర్స్కి ఒక గ్రూప్ 2 కేడర్కి సమానమైన పోస్ట్ కొట్టాడు. ఎప్పుడు ప్రయత్నం 21 సంవత్సరాలు స్టార్ట్ చేశాడు. ఈరోజు అవన్నీ మర్చిపోయారు. అతను ఒక లెజెండ్, అతను ఒక స్ఫూర్తి, అతను ఒక మంచి ఈ యొక్క కాంపిటేటివ్ వరల్డ్లో చూసుకున్నట్టయితే ఒక సక్సెస్ అయిన పీపుల్గానే మనం పరిగణిస్తాం. మనం దీర్ఘకాలిక పోరాటం చేయాలి. మీరు అంటారు సార్ మాకేం పోయింది, రూముల్లో మేము లేమా, మీకంటే ఎక్కువ బాధలు అనిపించాం, చండాలమైన రూముల్లో ఉండేవాళ్ళం, మరుగుదొడ్లు ఉండేవి కాదు, ఇవన్నీ మేము చూసొచ్చాం. మీ ముందు తరమే, మేము వెనుక తరం కాదు. అవన్నీ సాకులు చెప్పకు, దీర్ఘకాలం పోరాటం చేయి. ఈరోజు ఎక్కడ సార్ ఇంటి దగ్గర నుంచి మినిమం 3000 4000 పంపిస్తున్నారు సార్, మాకు 300 రూపాయలు కాదు కదా, 100 రూపాయలు కాదు కదా, ఇచ్చేవారు కాదు, బియ్యం తెచ్చుకునేవాళ్ళం, మిగతా డబ్బులు మేము సంపాదించుకునేవాళ్ళం. మా జనరేషన్ అంటే 90 ఆ యొక్క ముందు అంతా కూడా చూడండి, అందరూ అదే బాధలు పడ్డారు. ఇప్పుడు ఇంకా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వస్తుంది, అది అప్పుడు లేదు. సో దీర్ఘకాల పోరాటం చేయండి, లక్ష్యం సాధించే వరకు కూడా పోరాటం చేయండి. ఆ విజయం వచ్చినంత వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు భీష్మించి కూర్చోవాలి భగీరథ దప్పంలాగా. అంతేగాని వదిలేసావా ఇంకా అంతే సంగతి. చెప్పాను కదా, వాడిపోయిన పువ్వు, రాలిపోయిన రాయి. ఒక శిల్పి తెలుసు కదా, ఒకే విగ్రహాన్ని కొట్టేటప్పుడు ఆ శిల్పి చేత ఆ ఉలి దెబ్బలు తట్టుకున్నది విగ్రహంగా పూజించబడుతుంది. దెబ్బకు పడిపోయిన రాయి కాళ్ళతో తొక్కబడి అది ఆటోమేటిక్గా కింద పడిపోతుంది. నువ్వు కిందకు పడతావా పూజించబడతావా అనేది నీ పోరాటమే. ఆ పోరాటం దీర్ఘకాలికంగా ఉండి నీ లక్ష్యం దిశగా ఉంటే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. ఏదో ఒక రోజు సక్సెస్ రాకపోవడం ఉండదు. మీరు అనుకోవచ్చు 10th class 3 సార్లు ఇంగ్లీష్ పోయిన వ్యక్తులు కలెక్టర్లు అయ్యారు, మనం చూసాం. ఏమండి, ప్రతిదీ మనం చూస్తున్నాం కదండి. అసలు 10వ తరగతి వరకు కూడా స్కూల్కి వెళ్ళరు, తర్వాత ఒక చిన్న బ్రిడ్జ్ స్కూల్లో చదివి కలెక్టర్ అయిన వాళ్ళ స్టోరీలు మనం చూసాం. ప్రతిదీ మనం సాధించడానికి చూస్తున్నాం. సో కసితో చదవండి, ఎందుకు సాధించకపోవడం అంటే ఉండదు. నువ్వు లోపాలు ఉంటే తప్ప, నీ సాకులు చెప్పుకోవడం తప్ప సాధించకపోవడానికి ఏముండదు. అలాగే ఓటమిని అంగీకరించకు. ఓడిపోయాను, నేను ఓడిపోయాను, మొన్న రాశాను రాలేదు, అంతకుముందు రాశాను రాశాను అని ఓటమిని అంగీకరించి ఓకేలా అని లీవ్ it అనుకుంటే వద్దు. ఓటమిని అంగీకరించకు. ఏదో ప్రాబ్లం వల్ల పోయింది, నా ఆరోగ్యం బాగాలేకపోతే పోవచ్చు, పోటీకు కావచ్చు, ఈ పోరాటాన్ని అంగీకరించను, నేను ఖచ్చితంగా నెక్స్ట్ పోరాటంలో ఖచ్చితంగా ఈ సవాల్ని ఎదుర్కొంటాను, ఇది నాకు ఛాలెంజ్, సాధించి చూపిస్తాను, ఉద్యోగం పట్టుకునే మా గ్రామంలో అడుగు పెడతాను, ఉద్యోగంతోనే నేను అందరికీ జవాబు చెబుతాను అనే విధంగా ఉండాలి. నీ శత్రువులకు కానివ్వండి, నీ మిత్రులకు కానివ్వండి, నీ యొక్క జవాబు ఏదంటే సాధించి చూపెట్టడం, నువ్వు సక్సెస్ అయ్యి చూపించడం మాత్రమే. అప్పుడే వాళ్ళందరూ వీడు మావాడు అంటారు. రెండోది, కష్టాలను ఛాలెంజ్ చేయండి.
ప్రతిదీ కష్టం సార్. ఎవరికి ఉండవు కష్టాలు చెప్పండి? అందరికీ ఉంటాయి సార్ కష్టాలు, ఏదో ఒక రకమైన కష్టం. దేవుడు ఎవరిని కూడా సంతృప్తిగా ఉంచినవాడు. ఆ కష్టాల్లో నీకున్న కష్టాలేవో ఆ కష్టాలు నువ్వు ఖచ్చితంగా సవాల్ చేయి, ఛాలెంజ్ చేయి, వీటిని ఎదుర్కొంటున్న ఛాలెంజ్ చేయి. అటువంటి లక్షణాలు, అటువంటి పోరాట పటిమ నీకు ఉండాలి. నెక్స్ట్ ప్రతి అవకాశాన్ని కూడా విజయం వైపు మరల్చాలి. అంటే ఏదొచ్చినా సరే నీ విజయం వైపు మలుచుకోవాలి. చిన్న నోటిఫికేషన్, చాలామంది ఫారెస్ట్ అనేసరికి అడవుల్లో చేయాలి కదా, నువ్వు ముందు సాధించి రావయ్యా, నువ్వు సాధించు, నువ్వు సక్సెస్ అవ్వు, తర్వాత బోల్డ్ ప్రొవిజన్స్ ఉన్నాయి, లీవ్ ఈఓఎల్ పెట్టేసి మరలా చదివి నీకు ఇంకో మంచి దానికి వెళ్ళొచ్చు. ముందే మనం సాధించం, సాకులు చూపిస్తాం, అడవుల్లో చేయాలట, ఎక్కడ చేయాలట. ఉద్యోగం ముందు సాధించు, ఏ అవకాశాన్ని అయినా నీ విజయం వైపు మరల్చుకో. నెక్స్ట్ నిరంతరం శ్రమ ఉండాలి, సంకల్పం గట్టిగా ఉండాలి, బలంగా కోరుకుండాలి, కసితో చదవాలి. ఏదో చదివాం, పుస్తకం ముందు ఇట్టాం. మన వాళ్ళు మా టైంలో అయితే ఒక రూములు తీసుకునేవాళ్ళం, ఆ ముందు కాలు పెట్టి ఈ మెసేజ్ ఎప్పుడు వస్తుందో చూడడం, ఫోన్ మాట్లాడుకోవడం, ఎవడో టీ పిలుస్తాడో చూడడం, రా బయటకు వస్తావా, ఆ రెడీ అని చెప్పేసి రెడీ అయిపోవడం. ఈ కాదండి, కసితో చదువు. నీకు ఒక టైం ఉంటుంది, సాయంత్రం ఈ టైంకి మాత్రమే బయటికి వెళ్ళాలి, ఇవన్నీ చూసుకొని రావాలి. ఒక డిసిప్లిన్ మెయింటైన్ చేయండి, డిసిప్లిన్ మెయింటైన్ చేయండి. ఈరోజు మనం కంప్లీటెడ్గా ఈ యొక్క డిసిప్లిన్ లేకుండా చదువుతున్నాం. ఒక రోజులో నువ్వు గరిష్టంగా చదివితే 2-3 గంటలకు సీరియస్గా చదవట్లేదు. మా సమయంలో నేను 14 to 15 గంటలు తల పుస్తకం కళ్ళు ముందు పెడితే నాకు ఫోన్తో సంబంధం లేదు, ఫోన్ అనేది వాడకూడదు. ఆ ఫోన్ వాడాలి ఎప్పుడు ఇటువంటి వాటి కోసం, ఏదైనా ఆన్లైన్ ఏదైనా కానీ అవసరమైనంత వరకు వాడి మిగతా టైం స్విచ్ ఆఫ్ చేయాలి. సో సోషల్ మీడియాకి దూరంగా ఉండాలి. ఆ టైం అది కంట్రోల్ చేసుకునే క్యాపబిలిటీ నీకు ఉండాలి. అవన్నీ నువ్వు చెయ్యు, ఎందుకు నువ్వు సక్సెస్ కావు? మరి ఏంటి సార్ మీరు ఎంత అంటున్నారు, ఎంత కష్టపడి మీరు ఎంత ఎక్విప్మెంట్ 10 లక్షల పైన కొన్నారు, ఫ్యాకల్టీకి ఒక్కొక్కరికి ఎంత డబ్బులు ఇస్తున్నారు, మాకు ఫ్రీగా వస్తే మీకేమొస్తుంది? ఏమీ లేదు సార్, ఫ్రీ అంటే ఏమీ లేదు. ఈరోజు FBO ABO పోస్టులు తక్కువ ఉన్నాయి, EO 100 పోస్టులు వస్తాయి, మరి ఇవన్నీ మాకు ఉన్నాయో లేదో కమ్యూనిటీలో మీరు చదవాలా లేదో ఒకదానికి అని నిరాశ ఉన్న వాళ్ళు మీరు చదవండి. మీకు అవన్నీ ఫ్రీగా ఎలా ఇస్తామంటే గ్రూప్ 2 లాంగ్ టర్మ్ అనే 2.5 సంవత్సరాలు పీరియడ్ అప్ టు ఎగ్జామ్ వరకు కూడా గ్రూప్ 2 అనగానే ప్రతి ఒక్కరికి జోన్ వైజ్ స్టేట్ వైజ్ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటారు కనుక ఇలాంటి కోర్సు, ఈ కోర్సు మీరు తీసుకుంటే అవన్నీ ఫ్రీగా ఇస్తాము. సో మీరు నిరాశపడక్కర్లే, దీనికోసం కోచింగ్ మీ ఫ్రీ అయిపోతుంది, దీనికోసం కోచింగ్ మీ ఫ్రీ అయిపోతుంది. ఆటోమేటిక్గా మీకు గ్రూప్ 2 లాంగ్ టర్మ్ అనేది 2.5 ఇయర్స్ యావరేజ్గా చూసుకోండి, 5 నెలలకి 1000 1000 చొప్పున 5,000 కడితే మీకు అప్ టు ఎగ్జామ్ ఫ్రీ. యావరేజ్గా 1 మంత్కి 160 రూపాయలు. ఎల్కేజీ పిల్లాడిని ఇంటి పక్కన చిన్న ట్యూషన్కి పంపినా 500 1000 రూపాయలు తీసుకుంటున్నారు సార్ జనరల్గా. అటువంటిది స్టేట్ లెవెల్లో gazetted officer, assistant professors, state best ఫ్యాకల్టీని మీకు తీసుకొచ్చి రోజుకు 3 ఎగ్జామ్స్ ప్రజెంట్ పెడుతున్నాం. ఎగ్జామ్స్ పెట్టి ఎగ్జామ్ వరకు కంటిన్యూగా క్లాసులు పెట్టి గైడెన్స్ మెంటర్షిప్తో పాటు మీకు కంప్లీటెడ్గా 24/7 అందుబాటులో ఉంటున్నందుకు 160 రూపాయలు మంత్లీ అవుతుంది. అది మీరు ఆలోచించుకోవాలి. అది ఎక్కువ అనుకుంటే అది మేం కాదనలేదు. కానీ నీకు అటువంటి విజేతల సూచనలు, గైడెన్సు, క్లాసులు ఇవన్నీ లేకుండా నువ్వు చదివిన ఉద్యోగం రావచ్చు. కానీ ఉంటే మరింత మంచి సాధన నువ్వు చేయొచ్చు. ఆ విధంగా యాప్ డిస్క్రిప్షన్ లింక్ పెడతాను. ఈ లాంగ్ టర్మ్ అనే కోర్స్ తీసుకోండి, మీకు ఇవన్నీ ఫ్రీగా వస్తాయి. లేదు సార్ అంటే ఏదైతే మీరు ఎఫ్బిఓ అనుకున్నారో ఆ ఎఫ్బిఓకి 4000 ఫీజుని 2000 రూపాయలకి డిస్క్రిప్షన్లో పెడతాను తగ్గించి. అలాగే ఎండోన్మెంట్కి 3000 రూపాయలు. ఇది పేపర్ 1 అవుతుంది, పేపర్ 2 రేపటి నుంచి క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతాయి. సో ఉపయోగించుకుని హ్యాపీగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మీ RS Reddy sir. Thank you.